హాయ్ అండి, నమస్తే, good evening, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈవినింగ్ టైంలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా గుడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. అయితే చాలామంది ఏమంటున్నారంటే రాబోయే రోజుల్లో మనకి బంగారం ధరలు ఇంకా తగ్గుతాయని, మనకి 10 గ్రాముల బంగారం ధర 60,000, 58,000 ఇలా అని చెప్తా ఉన్నారు. కానీ మనం ఫ్యూచర్లో వెయిట్ చేసి చూడాలన్నమాట, నిజంగా బంగారం ధరలు అంత తగ్గుతాయా అని. ప్రస్తుతానికైతే ఈరోజు వీడియోలో ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్. మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి రెగ్యులర్గా gold and silver prices updates కోసం, లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని 78,900 రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనం చూసినట్టయితే 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 63,120 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు 7,890 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 68,856 రూపాయలు ఉంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 86,070 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలో మనకి భారీగా తగ్గుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. బంగారం ధరలు తెలుసుకున్నాం కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,08,000 రూపాయలు అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు భారీగా మనకి తగ్గుదల కనిపిస్తుంటే వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.